దర్శకరత్న Dasari Narayana Rao గారు తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్న Dasari Narayana Rao గారు hyderabad లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ సాయంత్రం కన్నుమూశారు. తెలుగు సినీ రంగంలో తనదైన ముద్ర వేసినటువంటి Dasari Narayana Rao గారు దర్శకుడిగా, నటుడిగా, రచయితగా ఖ్యాతి నర్తించిన Dasari Narayana Rao గారు మృతిలో టాలీవుడ్ దిగ్భ్రాంతికి చెందింది. కడసారి తన చూపు కొరకు సినీ ప్రముఖులంతా కూడా ఆసుపత్రి బాట పట్టారు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మే నాలుగు పంతొమ్మిది వందల నలభై రెండులో జన్మించిన దాసరి తాత మనవడు అనే సినిమాతో దర్శకుడు తెలుగు తెరకు పరిచయమయ్యారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి సుప్రసిద్ధ నటి నటీనటులతో హిట్టు చిత్రాలను అందించిన దాసరి రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేశారు. రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా సేవలందించాడు.